ఈ ఆటో మీద చూడండి ఫ్రెండ్స్, చాక్ పీస్ తోటి ఎలా రాసిండు అన్న. ఇట్లా మొత్తం ఆటో మొత్తం రాసేసిండు. అక్కడ గోడ మీద కూడా రాస్తుండు పిల్లర్కి, మెట్రో పిల్లర్కి. ఏందో అనుకున్నాం. నేను నాచారం నుంచి ఇక్కడ రామ్నగర్కి వస్తుంటే ఇక్కడ తార్నాకలో రాస్తుండు. అన్న దగ్గర పోదాం, ఎందుకు రాస్తుండు ఏం కథ కనుక్కుందాం. ఈ అన్న నేను రెండు మూడు సార్లు కూడా చూసిన, అప్పుడు కలిసే వీలు కాలేదు. ఇప్పుడు కలుద్దాం, అడుగుదాం.
ఏం రాస్తున్నావు? హలో అన్నగారు, నమస్తే. మొత్తం రాస్తున్నావు, ఏం రాస్తున్నావు? ఇదేనా? ఏవో రాసిన అన్న, పెళ్ళాం మాట విని తల్లిదండ్రులను హింసించకండి, ధర్మాన్ని రక్షించండి, ధర్మాన్ని చంపకండి, అన్నదమ్ములను అక్క చెల్లెలను. ఎందుకు ఇట్లా? చాలా సార్లు చూసిన, ఏడ పడితే ఆడ రాస్తూనే ఉన్నావు ఇట్లా. చెప్పు, దేని గురించి రాస్తున్నావు ఇట్లా? ఆ? నాచారం రాస్తున్నా. ఓ, ఇది అన్న ఎక్కడ చూసినా అన్న రాస్తాడు. మనకు రోడ్ల మీద వెళ్తుంటాం కదా, అక్కడక్కడ ఖాళీ ప్లేస్లలో ఇట్లా రాస్తుంటాడు ఈ అన్న. అంటే ఈ సమాజాన్ని మార్చాలని తన వంతు ప్రయత్నంగా తన సొంత డబ్బులతోటి ఇట్లా రాస్తుంటాడు. ఇగో అన్న నడిపేది ఆటో. ఆటో మీద కూడా అన్ని అవే ఉంటాయి, అన్ని కొటేషన్లు. కొటేషన్లు అంటే ఈ సమాజం మార్చడం కోసం తన వంతు ప్రయత్నంగా చేస్తున్నాడు, రాస్తున్నాడు. ఎవరు ఏమన్నా అనుకోని అన్న ఉద్దేశం మీద రాస్తా ఉంటాడు అన్న. ఇది మొన్న అన్న కూడా మన సన్మానం కూడా జరిగింది. అన్న బిజీగా ఉన్నాడు, బిజీ బిజీగా. అన్న, అన్నతో నీతో ఇంటర్వ్యూ తీసుకోవాలి. ఎప్పుడు కలవంటావు? ఎప్పుడు కలవంటావు? ఎప్పుడు కలవంటావు? చెప్పు, ఎప్పుడు కలవంటావు? అన్న నడిపేది ఆటోనే. ఎన్నేళ్ళ నుంచి రాస్తున్నావు ఇట్లా? ఆ? ఎన్నేళ్ళ నుంచి రాస్తున్నావు ఇట్లా?
3 ఇయర్స్ అవుతుంది.
ఆ?
ఇయర్స్.
3 ఇయర్స్ నుంచి అన్న రాస్తున్నాడు ఇట్లా. ఇది మంచిగా కొటేషన్లు ఉంటాయి మనకు ఖాళీ ప్లేస్ అక్కడక్కడ రెడ్, అదే ఎల్లో పెయింట్ తోటి కూడా రాస్తుంటాడు. ఈ రోజు ఏదో ఈ కలర్ నాకు ఇక్కడ కనిపించింది సడన్ గా, ఇంకా వీడియో తీస్తున్నా. అన్నతో ఒక రోజు వీడియో తీద్దాం. ఓకే? ఇంకా ఏం రాస్తున్నావు?
మనం మారాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొటేషన్ ఇది, మనం మారాలి. Let's change. అహం నాశనం, అహం నాశనం. పెళ్ళాం మాట విని తల్లిదండ్రులను హింసించకండి, ధర్మాన్ని చంపకండి. ఇంకోటి ఏముంది కింద? అన్నదమ్ములు అక్క చెల్లెల బంధాలను చంపకండి, ధర్మాన్ని మర్చిపోకండి అంటారు. ఇది మ్యాటర్. ధర్మాన్ని రక్షించండి. రక్షిద్దాం, ధర్మాన్ని రక్షిద్దాం అనుకుంటా. రక్షించండి. ఈ అన్నతో ఒక రోజు ఫుల్ ఇంటర్వ్యూ చేసుకుందాం.
Take a deep breath.